ఇదిగో నిన్న అయిపోయిందా కలుపు?
ఫుల్ గడ్డి చేసుకున్నారు.
ఇయ్యాల కూడా అయిపోదు ఇది, అట్లున్నది గడ్డి. ఈ మా ఆరుగురికి కొయ్యదాలు వస్తాయి అంటే గాడికి, నీకు ఒక్కదానికి పొడిసాలు వస్తాయి.
ఒక్క పెద్దమ్మకే
మేము వెళ్ళి నీకు పడతాం. అట్లేం లేదు పెద్దమ్మ. ఇయ్యాల కూడా ఒడిసేటట్లేదు గడ్డి కదా మమత.
తల్లి వాన కొట్టద్దు మనసు.
అయిపోదు. ఓ నిన్న గిదే కలిసిల్లు కదా, ఎన్నిసార్లు కలిసిల్లు మనిషికి?
మూడున్నర
మూడున్నర కలిసిల్లా. ఆయన మరి గింత గడ్డి ఉన్నది, ఆయన గింత గడ్డి ఉన్నది మాగా కలిసిల్లు తీ.
ఏమో పట్టినవి కాదు కలుతుంది అట్లా బాపమ్మ. దా బాపమ్మ.
అన్ని మంచిగా పట్ట దేవుళ్ళు అయితే ఉన్నాయి.
ఏమున్నైనా అంతే ఉన్నది గడ్డి, ఏది పట్టినా ఏం లేదు. అందరు ఇటు ఒకసారి లేచి హాయ్ చెప్పులే.
హాయ్ ఫ్రెండ్స్ అట మా బాపమ్మ, హాయ్ ఫ్రెండ్స్ అంటుంది.
అందరు మా అందరు మా అక్కని సపోర్ట్ చేయండి.
ఏం చేద్దాం బిడ్డ మరి?
ఎన్ని పడ్డాయో కుప్పలు తీస్తాడు. బొచ్చడు కుప్పలు, బొచ్చడు గడ్డి. గడ్డి అయితే బొచ్చడు ఉన్నది. ఇవాళనైతే వాన పొద్దుటి నుంచి ఒక్కటే వాన. అన్నం తినడానికి అయితే పోతాను. పొద్దుటి నుంచి ఒక్కటే చినుకులు కారుతాయి. ఇవాళనైతే ఈ చినుకులలోనే కలుసుడు అవుతుంది. మస్తు గడ్డి ఉన్నది. ఇగో కుప్పలు తిత్తాండు చూడు, గడ్డి అయితే మస్తు ఉన్నది. ఎట్లా అయిపోవాలనో ఏమో ఇయ్యాలనేమో. ఎనిమిది మంది వచ్చినాం. చూడు గడ్డి ఇంకా గింత చేను ఉన్నది. రేపు కూడా మళ్ళీ రావాల్సి వస్తుంది. నేను ఒక్కరోజు రెండు రోజులలో ఒడగొట్టుకుందాం చాలా మందిని పిలిచి అనుకున్నా కానీ అయ్యేటట్టు అయితే లేదు. ఏమైంది వెంకటలక్ష్మి, అన్నం తినవా? మమత తినదట.
నాకు ఈ గడ్డిని చూసి ఆకలి అయితే లేదు, గడ్డి వీకబుద్ది. ఈ గడ్డి అంతా ఎప్పుడు
గడ్డిని బీకబుద్ధి అవుతుంది, అన్నం తినబుద్ధి అవుతలేదా? గడ్డి చూస్తా అంటే నీకు సంబరం అనిపిస్తుందా?
మీకు బాగా పడ్డదని
మంచిగా వస్తుందా?
ఈ వానకు ఈ ముసురుకు.
చేయి కడుక్కుంటారు పొలంలో, పొలంలో నీళ్ళతో. పురుగులు వాడుతున్నాయి.
మీ సార్ తింటాడు. మీ సార్ని నా పప్పు అనగానే పప్పు అడుగుతాడని నేను కూడా సపరేట్గా పప్పు ఇచ్చేసిన.
కానీ కొంచెం వేసిన ఒక్కడే
మరి నేను కొంచెమే అండి నా ఎర్రపప్పు. మోతా
చిక్కుడుగా
పెద్దమ్మలది మామిడికాయ పప్పు మంచిగా ఉంది పుల్ల పుల్లగా.
మంచిగా. ఇప్పుడు మామిడికాయలు ఎక్కడ వేయటం మరి పెద్దమ్మకు?
పెద్దమ్మ ఏమో ట్రై చేసింది, ఏమో చేసింది అట, నాకు కూడా తెలియదు.
ట్రై చేసింది కాదు, చెక్కు తీసి ఫ్రిడ్జ్లో పెట్టిందట అప్పుడు.
ఏమో చేసింది, ఎండబెట్టింది.
ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటాయి, మనం ఉప్పు తగ్గట్టు పోతే.
అట్లా మంచిగా ఉన్నది మామిడికాయ పప్పు
ఫ్రిడ్జ్ అంటే కానీ ఫ్రిడ్జ్లో పెడితే కూర రుచి పోద్ది, టేస్ట్ పోద్ది బిడ్డ.
చెప్పింది. నేనేం కూర వెంకటలక్ష్మి?
కాకరకాయ కూర
కాకరకాయ ఫ్రై.
ఫ్రై.
మాది టమాటా పచ్చడ. మీది మోత?
మాది టమాటా పచ్చడి. నాకు చలి పెడుతుంది ఈ వర్షంకు.
వాన కొ చలి పెడుతుందా? స్వెటర్ వేసుకొచ్చుకుంటే అయిపోగా.
అక్క కూలి లేకుండా మీరు ఇంటికి పోతున్నాం.
ఇంటికి పోతా అక్కయ్య.
పో అయితే కలవకు నువ్వే పో. మరి కూలి వంద రూపాయలు ఇస్తా.
చాలు వంద కాలు చేసింది.
సరే
సూదేయించుకుంది ఈ చలి పెట్టినందుకు, జ్వరం వచ్చిందని. కవర్ పోతుంది నీ సెల్లు, కవర్ పోతుంది మోత గాలికి.
అయ్యో పోయిందా? అమ్మా సెల్ కవర్ కవర్
ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు.
కోడలు చెప్పిందని మామ పని చేస్తాడు. అన్నం తిన్నాక వానకి ఇంతగానం పడుతుంది, చలి పెడుతుంది. చలి పెడతలే మాత? ఓ పెద్దమ్మ అదే
ఇది ఇది కట్టుకున్న మీద అట్లే తిత్తనా వస్తాను.
నేనే మీరన్నా
అమ్మో ఏం తీతలేను నిన్ను, ఓపలే ఇటే ఇగో అటు వెనకకు ఇటు అవు పడతలే.
బాగా తీస్తే మనం పని చేస్తాం కాబట్టి పడతాం.
వానకింతగానం పడుతుంది మమత, వాన పడుతుంది. మిరపకాయ బజ్జీలు చేసుకుందాం ఇక్కడ కూర్చొని.
ఎవరు పెట్టుకుపోయినావు? చినుకులు వస్తున్నాయి కదా.
మిరపకాయ బజ్జీలు
చేద్దాం.
అమ్మో నాకు చలి పెడుతుంది.
మా బాపమ్మ
వేడి వేడి చాయ్, వేడి వేడి చాయ్ వస్తే బాగుండు, కడుపు వేడిగుండు.
వేడి వేడి ఛాయ పట్టుకత్తా. మా బాపమ్మ అదేంటిది సంచి చూడు ఎట్ట కప్పుకున్నది, కోడి పిల్లలు గప్ప కింద ఉంచుకున్నట్టు ఉన్నది.
మౌనికక్క నువ్వు పోయి చాయ్ చేసుకురా, నీ మూడు మేము కలుస్తాం. మోనికక్క,
కాదు ఫ్రెండ్స్, నాకు వణుకుడు పెడుతుంది. మా అక్క ఎక్కిరిస్తుంది.
చెప్పిగో
ఎవరైనా వానలు తడితే వాళ్ళకి తెలుస్తుంది.
మోనికక్క నువ్వు పోయి చాయ్ చేసుకోరా, నీ ముందు నేను కలుస్తా.
చాయ్ చేసుకురా నా సరే చేసుకొత్తా. వాన చూడు ఎట్లా పడుతుందో. పత్తి కలుసుకుంటా.
మా చెద్దరు బయట పిండేసి వచ్చిన, రెండు మూడు బయటనే వేసి వచ్చిన
ఇక చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత అంత ఎట్లా మాసిందో ఇట్లా ఎవరు.
చెద్దర్లా బట్టలా మళ్ళీ ఎండెత్తుత్తి ఫ్యాన్ కింద.
బట్టలు. కొంచెం ఎండలేదని వేసి వచ్చిన. మా ఆయన మరి అన్నానికి వచ్చిండే. వాడు చూడు ఎట్లున్నా మబ్బు.
ఫుల్ వాన, మస్తు వర్షం.
ఇక చూడుల్లి, ఇక ఇక చూడుల్లా, ఇక చూడుల్లి పత్తి చేను కలవడానికి తీసుకొచ్చింది. వానలు తడిపించుకుంటూ కలుపుతుంది.
అలా చా వీడియో తీసలేదు తినే చెప్తాను.
చూడుల్లిగా. అయ్యో వత్తలేదు
అయ్యయ్యో
నువ్వు వీడియో తీస్తుంటే నీ ఫోన్గా తడుతుంది,
కదా, పాపం ఉన్న సెల్లు ఖరాబ్ అవుతుంది.
ఉన్న సెల్ ఖరాబ్ అవుతుంది నా కొరకు.
నాకేం వద్దవ్వ,
కవర్లో పెట్టు.
లేకున్నా మంచిది నాకు.
ఈ వర్షం పోతుందంటావా బాపమ్మ? వాన
ఏం బిడ్డ చుట్టూరంగా చూద్దాం.
ఎంత పాపమ్మా
మొత్తం ఇటు తిరిగింది ఇటు తిరిగింది, ఇటు మరవనే మరవలేదు.
కూర్చుందాం కొద్దిసేపు, చూద్దాం, చూసి పోదాం.
చూద్దాం చుట్టూరంగా కదా చూస్తాను, పోయేళ్ళ పోదామని.
రేపు ఒక అడుగు ముందచ్చైనా మేము
గట్లా
ఏమంటావు మమత? వాన చల్లే ఉండ పొయ్యి మంచిగా వేడి వేడిగా మిర్చీలు వేసుకొని తిను మమత.
నువ్వు కొనుక్కొచ్చి ఇస్తే తింటా.
మిరపకాయలు ఎవరు మిరపకాయలు
కొనుకొచ్చి అల్ల.
మరి కూలి తీసుకొచ్చిన మనిషివి కొనుక్కొచ్చి చెప్పోతే ఎట్లా?
సరే పేలాల జొన్నలు ఏంపి పెడతా మమత.
కూలితాడు
ఇంకేంది ప్యా
ఎప్పుడు తీసుకున్నారు?
తీసుకోలే, మా చిన్నక్క పట్టుకొచ్చింది కొన్ని. ఏమైంది మమత, నీళ్ళకెళ్ళి నడతాను గా గడ్డి మీదకి వెళ్ళి నడవపోయినా?
నీళ్ళ నుంచి
మన రోడ్డు గిట్టున్నది, బయట కడిగి పోయే రోడ్డు. ఇంకా మన ఊర్లో అధ్వానంగా లేదు.
మీరు వచ్చే రోడ్డు మూసుకోరు, అది బాయిల కాడవాడేమో కానీ
ఇదైతే బాయిల కాడ రోడ్డు పోసింది. ఇప్పుడు మనం మళ్ళీ కానీ గలవంగా కంకర పోయలే అప్పుడు పనికరం పోయినప్పుడు డాంబర్
మరి అది మంచిగానే ఉన్నదట ఇప్పుడు.
తంగే తంగేడు చెట్టుకు పువ్వు ఎప్పుడు పూస్తుంది పెద్దమ్మ?
పోసిండ్రు
ఒక్కొక్క చెట్టు పూసింది, ఇప్పుడు పూయలేగా.
దీలో దిగబోతుందట, చిత్రానికి దాక్కుంటుందట.
అన్నీ మొట్లు మొట్లని ఎండాకాలం ఎందుకు
దీపావళికి దిగబుతుంది.
ఇవి ఇప్పుడు ఇక్కడ చెట్లు ఉన్నట్టే కానీ తంగేడు చెట్లు
కాదు, తంగేడు చెట్టు తంగేడు పువ్వు దీపాలకి ఎందుకు వస్తుంది తెలుసా? నోముల కాడ పెట్టుకుంటారు కాబట్టి వస్తుంది.
అంటే బతుకమ్మకు.
బతుకమ్మ కూడా.
దాచుకుంటే దీనిలో దిగబోతుంది. బతుకమ్మ దాచుకుంటుందట.
ఇంత చెట్లు ఉన్నట్టే కానీ మనకే దొరకదు కదా.
ఎప్పుడు రాంబెట్టి ఇన్నొద్దులు బాగానే ఉండే చెట్లు పోయినాయి మొత్తం బాగుండి పబ్బులు పబ్బులు ఉండి చెట్ల
ఇంకా అప్పుడు బాగుండే. అవును, నేను చిన్నగా ఉన్నప్పుడు.
అప్పుడు అప్పుడు ఇక పావు తంగేడు ఎక్కడికి ఇదే తంగేడు పెట్టుకునేది.
చిగురు వస్తుంది.
ఇప్పుడు పైట తంగేడు.
ఏమైనా బంతి బంతి పూలు కొనుక్కొస్తుంటారు, ఇళ్ళలో పూసినాయి. ఈ గునుగు దొరుకుతుంది అవి ఇన్నొద్దులే ఏది లేదు.
అవును చెప్పు, నా చెప్పు కూడా ఇలానే పోయింది.
అందుకో నిమ్మలేదా.